అందరికీ శుభోదయం. మరికొన్ని గంటల్లో తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలతో పాటు మొత్తం పది రాష్ట్రాల్లో నాలుగవ విడత పోలింగ్ అనేది జరగబోతుంది. ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికలు అనేటివి చాలా కీలకమైనవి. ఒక మంచి పాలకుడు రావాలన్నా, మనకు మంచి చట్టాలు రావాలన్నా, మన జీవితాలు బాగుండాలన్నా, అన్ని విధాలుగా దేశం అభివృద్ధి చెందాలన్నా ఒక మంచి నాయకులను ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. అయితే రేపు జరగబోయే ఎన్నికల్లో మనకు ఒక ఓటు అనే అస్త్రం ద్వారా మనకు నచ్చిన నాయకుడిని ఎన్నుకునే అవకాశాన్ని మనకు భారత రాజ్యాంగం ఇచ్చింది. భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారి పుణ్యమా అని మనకందరికి కూడా ఓటు హక్కు వచ్చింది. అంతకుముందు ఓటు హక్కు అనేది కేవలం ధనికులకు, గ్రాడ్యుయేట్స్కి వీళ్ళకే ఉండేది. అంబేద్కర్ యొక్క సుదీర్ఘ పోరాటం వల్ల రాజ్యాంగంలో ఈ ఓటు హక్కు అనేది అందరికీ, పేదలకు, ధనవంతులకు, ఎవరికైనా సరే ఒక ఓటు సర్వసాధారణంగా ఇచ్చారు. కానీ మనం ఈ ఓటు వేయకుండా చాలా వరకు తప్పించుకునే ప్రయత్నం మరి పౌరులు చేస్తుంటారు అప్పుడప్పుడు, ఎప్పుడూ కాదు. మరి ముఖ్యంగా ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో మాత్రం అదే కనిపిస్తుంది. ఎందుకంటే సెకండ్ సాటర్డే నిన్న జరిగింది పదకొండు తారీఖు, ఈరోజు ఆదివారం, రేపు సోమవారం. ఈ మూడు రోజులు రెగ్యులర్ హాలిడేస్ రావడం వల్ల చాలామంది విహారయాత్రలకు, దేవాలయాలకు, వారి యొక్క బంధుమిత్రులను కలుసుకోవడానికి గురువారం నుంచే ప్లాన్ చేసి గురువారం, శుక్రవారం నుంచి బయలుదేరి వెళ్ళిపోతున్నారు. మరి దీనివల్ల ఓటింగ్ శాతం అనేది చాలా పడిపోయే ప్రమాదం ఉంది. దీనివల్ల ఒక గెలవలసిన మంచి అభ్యర్థి ఓడిపోయి గెలవకూడని అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది. తద్వారా మనకు అందవలసిన రాజ్యాంగ ఫలాలు కానీ, పరిపాలనా ఫలాలు కానీ అందకపోవచ్చు. కాబట్టి ఈ ప్రమాదాన్ని నివారించాలంటే మనం తప్పకుండా ఓటు వేయాలి. ప్రతి ఒక్కరూ ఈ ప్రజాస్వామ్య ఎన్నికల్లో పాల్పంచుకోవాలి, ఓటు హక్కును వినియోగించుకోవాలి. కాబట్టి అందరం కదులుదాం, ఓటు వేద్దాం, మంచి నాయకుడిని ఎన్నుకుందాం, దేశ భవిష్యత్తును మరింత ముందుకు తీసుకెళ్దాం. జై హింద్, జై భారత్.